టౌన్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఇప్పుడు మా సెక్రటరీ ఆయన ఇస్తారు. సెక్రటరీ గారు ధనికులు, మా సెక్రటరీ గారు ధనికులు. దయచేసి మా సెక్రటరీ గారు మా సెక్రటరీ గారు అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు కాదు, చాలా ఏళ్ళు.
కమ్మీల పులి కూసుందిరా సూడిగా.
ఈరోజు మన palamaner పట్టణంలో దయచేసి మహిళలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. సంవత్సరంలో మొట్టమొదటిగా వచ్చే అతి పెద్ద పండుగ, కుల మతాలకు అతీతంగా sankranthi పండుగ అంటేనే ప్రతి ఒక్కరూ కూడా రైతులు పండించిన పంటలు ఇంట్లోకి వచ్చి ఆనందాలతో జరుపుకునే భోగి, sankranthi, కనుమ, ముక్కనుమ పండుగలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకము. అందులో భాగంగానే మన పలమనేరులో ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండాలని, తారతమ్యం భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరూ మన sankranthi పండుగ స్వాగతిస్తూ ఈ రోజు మన పలమనేరు ప్రముఖులు పెద్దలు అందరూ కూడా బాలాజన్న, బ్రహ్మయ్యన్న, కుట్టి గారు, మురళన్న, శ్రీధరు, ప్రతి ఒక్కరూ, దిలీప్ గారు అందరూ వచ్చినారు. కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ సంతోషాన్ని వ్యక్తం చేసిన ప్రతి ఒక్కరు వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ sankranthi పండుగ పురస్కరించుకొని భోగితో మనం స్టార్ట్ చేసుకుంటాము. రేపు భోగి అయినప్పుడు కూడా మనందరికీ ఈ రోజే భోగి వచ్చింది. ఈ రోజు ఇక్కడ మన ప్రతి ఒక్క మహిళా సోదరి మనులు కూడా ముగ్గులు పోటీ కార్యక్రమం చేసినారు. వాళ్ళకంతా కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ శాసనసభ్యులు మన పెద్దలు ప్రీతం నేత అమర్నాథ్ రెడ్డి గారు కూడా హాజరు కావాలా, కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళకి అర్జెంట్ పని పైన వెళ్ళినారు. మీరందరూ కూడా ఉండి చేయాలని చెప్పినారు. అందరూ భాగస్వామితో, ఇది ఏ ఒక్కరు కాదు, అందరూ భాగస్వామితో మన మహిళా సోదరులంతా కూడా ముగ్గులేసినారు. ఈ రోజు గంగమ్మతో పంటనే ప్రత్యేకము కాబట్టి ఈ భోగి పండుగతో ఈ రోజు పండుగను పురస్కరించి ప్రతి ఒక్కరూ కూడా మనమంతా భోగ భాగ్యాలతో, ఆనందాలతో పలమనేరు ప్రజలే కాకుండా ఆంధ్ర రాష్ట్ర, భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఈ sankranthi పురస్కరం ప్రతి ఒక్కరి ఇంట్లో ఆనందాలతో వెల్లువిరిచి సుఖ సంతోషాలు అందరూ ఉన్నారు. కానీ మన పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున మేమందరూ తెలియజేసుకుంటూ ఆర్టీసీ కుట్టి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. palamaner పట్టణ పుర ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున sankranthi మరియు భోగి కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క పండుగ వాతావరణంలో మొట్టమొదటి పండుగ మనము భోగి చేసుకుంటాం. భోగి వచ్చిందే భోగ్ అనే సంస్కృతి నుండి భోగి అనేసి రావడం జరిగింది. ఈ భోగి అంటే భోగం, సంతోషం అనే సుఖం అనేసి అర్థం అన్నమాట. ఈ యొక్క భోగి పండగ ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఉత్తరాయణం నుండి దక్షిణాయానికి సూర్యుడు వెళ్ళేటప్పుడు సూర్యుడు చాలా దూరం వెళ్తుంది. ఆ సూర్యుడు దూరం వెళ్ళినప్పుడు మనకు వెలుతురు చాలా తక్కువ ఉంటుంది కాబట్టి సూక్ష్మ క్రిములు అవన్నీ ఎక్కువ ఉంటాయి. అవన్నీ వెళ్ళాలి అంటే ఇలాంటి భోగి పండుగ రోజు మన భోగి మంటలతో ఆ యొక్క సూక్ష్మ క్రిముల్ని చంపడము, అదేవిధంగా మనమందరము ఆరోగ్యంగా ఉండడము, ఇలాంటివన్నీ ఈ యొక్క పాతకాలం నుండి దీనికి ఒక అర్థం అనేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతులు పండించిన పంటలు చేతికి వచ్చే తరుణం ఇది. అందుకే రైతులందరూ పాడి పశువులతో ఆనందంగా ఉండాలి అనేసి sankranthi కార్యక్రమము ప్రతి ఒక్కరూ ప్రతి ఊర్లో జరుపుకుంటున్నాం.
దేశ దేశాల్లో ఉండేవాళ్ళు, రాష్ట్రంలో ఉండేవాళ్ళు, బంధువులు, మిత్రులు అందరూ ఒక ప్లేస్ లో కలిసి పండుగని ఆనందంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది పెద్ద పండుగ sankranthi పండుగ అనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు, ఇక్కడ మన మహిళలు palamaner మహిళలు ముగ్గులు వేయడం జరిగింది. ఇది ముగ్గుల పోటీ కాదు, కేవలము ఎమ్మెల్యే గారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రోజు ఈ కార్యక్రమానికి అటెండ్ కాలేకపోయారు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి ఆ, చంద్రగిరిలో ఉండడం వల్ల ఆ వెంటనే పిలుపు రావడంతో అన్నగారు అక్కడ వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన మహిళలకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి sankranthi శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై అమరన్న. తర్వాత
వేదికలను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు బాలాజన్న గారికి నా యొక్క నమస్కారాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ వచ్చేసి కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే ఎందుకంటే నాకు ఈ పదవినిచ్చిన బాస్ మా అమరన్న గారికి కూడా వచ్చేసి పాదాభివందనాలు. ఈరోజు ప్రతి ఒక్కరికి sankranthi శుభాకాంక్షలు గంగంగుడి చైర్మన్ తరఫున నేను ప్రతి ఒక్కరికి sankranthi శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి ఇంత ప్రోగ్రాం ఈరోజు గంగమ్మ తోపులో ఈ మరి ఆనందంగా జరపడానికి కారణం సహకరించిన మా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, బాలాజన్న గారికి, మురళన మురళన గారికి, బ్రహ్మయ్యన్న గారికి, వీళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు బాలాజన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన palamaner గంగమ్మ తోపులో జరుగుతున్నటువంటి భోగి కార్యక్రమానికి చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా జనసేన పార్టీ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, మహిళలకి, ఇచ్చట విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, ప్రెస్కు నా నమస్కారాలు. ఇంతసేపు మన సెక్రటరీ గారు కానీ కుట్టి గారు కానీ వీళ్ళు చెప్పినట్లు మనకు ఏ పండగ అయినా స్టార్ట్ అయ్యేది భోగితోనే. కాబట్టి ఆ భోగి పండగని ఈరోజు మనం గంగమ్మతో గంగమ్మ తోపులో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి పెద్ద ఎత్తున మహిళలు వచ్చి ఈడ ముగ్గుల ముగ్గుల పోటీలు నిర్వహించడము, దానికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి వారందరికీ కూడా ఈ భోగి పండుగ శుభాకాంక్షలు, అదేవిధంగా sankranthi శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ఈ కార్య ఈ కార్యక్రమాలంతా జరగడానికి ముందుండి మాకు ప్రోత్సహించ ప్రోత్సహించినటువంటి మన ప్రియతమ నేత ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. అందరికీ palamaner టౌన్ palamaner టౌన్లో ఉండే వాళ్ళకి, ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలకు అందరికీ కూడా ఈ రోజు నుంచి వాళ్ళకి అన్ని విధాల భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, బీజేపీ వాళ్ళకి, కూటమి వాళ్ళకి, జనసేన వాళ్ళకి కూడా ఏం చెప్తున్నానంటే, రాబోయేది ఈ సంవత్సరంలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో కూడా మీరు కష్టించి పనిచేసి మనకు మున్సిపాలిటీలో మీరందరూ తెలుగుదేశం పార్టీని జెండా ఎగరవేయాలని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ పుట్టి గారికి, సెక్రటరీ గారికి, అదే గంగమ్మగుడి చైర్మన్ గారికి, మురళీ గారికి, బ్రహ్మయ్య గారికి, అందరికీ, మహిళలకి, మా యొక్క జిల్లా సెక్రటరీ పర్వీనమ్మ గారికి కూడా అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
మన మెప్మా నుంచి మన సీఎంఎం బాబా సార్ కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులు, ఆర్పీలు, గ్రూప్ సభ్యులు అందరూ వచ్చినారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ముందుండి ఇక్కడ మన sankranthi లో సాంప్రదాయమైన ముగ్గులు పోటీ నిర్వహించినారు. వాళ్ళకంతా ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఇది ప్రైజులు అందరూ బాగా వేసినారు, చక్కగా వేసినారు. దీనిలో ఎవరిని ఉద్దేశించో ఒకరు పైన ఒకరు కింద అనేది ఇది లేదు. కాకపోతే వేసిన దాంట్లో ఎవరికైనా ఇవ్వాలి కదా, ఆ ఉద్దేశంలో వేసిన ప్రతి ఒక్కరు బాగా వేసినారు. ఎవరిని మేము కూడా తక్కువ చేయలేదు. అందరూ చాలా చక్కగా బ్రహ్మాండంగా వేసినారు. ముగ్గులు వేయడమే మన సాంప్రదాయం, సంస్కృతి. ఇప్పుడు బహుమతులు ప్రదానం అయిన తర్వాత అందరూ కూడా టిఫిన్ అరేంజ్ చేసినాము. ప్రతి ఒక్కరు కూడా అల్పాహారం తీసుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాం. గంగమ్మ గుడి చైర్మన్ శ్రీధర్ గారు అందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పుడు ఈ ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని మున్సిపల్ వర్కర్స్ అందరూ కూడా దగ్గరుండి, మన మేస్త్రి శ్రీనన్న వాళ్ళందరూ కూడా దగ్గరుండి వాళ్ళకంతా కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి. కాబట్టి ఈరోజు మనమంతా కూడా మన పెద్దలంతా కూడా కొంచెం చెక్ చేసినారు. మున్సిపల్ వర్కర్స్ గా నేత్ర గ్రూప్ చేసినారు కదా, వాళ్ళకి మొదటి బహుమతిగా ప్రకటిస్తున్నాము. దయచేసి ఎవరు అన్ని రకాలు అందరూ బాగా వేసినారు. నేత్రమ గ్రూప్ శ్రీధర్ గారు బహుమతి ప్రదానం చేయగా వారి ఆధ్వర్యంలో ఇస్తున్నారు. ఈ బహుమతిని మన శ్రీధర్ గారు అందించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. బహుమతి రెండవ బహుమతి Durga Bhavani self help group Mahalakshmi. Durga Bhavani self help group Mahalakshmi. అందరూ బాగా వేసినారు. మా ఏ మహిళలు మీరు వేయడమే పెద్ద విషయము. ఇది రెండవ బహుమతి. ఇది గంగమ్మ గుడి కమిటీ తరఫున వీళ్ళకి అవార్డు ప్రదానోత్సవం జరుగుతున్నాము. శివాలయం శివాలయం కమిటీ తరఫున మురళి గారు చైర్మన్, వారి డైరెక్టర్ ఆధ్వర్యంలో వాళ్ళు బహుమతి ప్రదానం చేస్తున్నారు. ఇంకా ఉండబ్బా. మూడవ బహుమతి జ్యోతి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సురేఖ వాళ్ళు, సురేఖ వాళ్ళు. మూడవ బహుమతి మన బాలాజన్ గారు అవార్డు ప్రదానం చేస్తున్నారు. వాళ్ళు డబ్బులు ఇచ్చిన దానికే మూడవ బహుమతి మన బాలాజన్ గారి ఆధ్వర్యంలో ఇస్తున్నాము. అన్న మంచిది. బాలాజన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అందరికీ ప్రతి ఒక్కరికి బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. Shirdi Sai self help group Divya, Divya, the- Divya okay okay Priyadarshini self help group Pushpa, Priyadarshini self help group Pushpa. ఆ, అటు కాదు కాదు, ఆ బాబు దివ్య. అదేవిధంగా సాయిబాబా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ రూప, అదే సాయిబాబా ఎస్ఎల్ఎఫ్ రూప కౌశల్య ఇద్దరు రాని మళ్ళీ లేరా? తీసుకోమ్మా. ఆ, కౌసల్య, కౌసల్య, అరుణ తీసుకోమ్మా. Saibaba self help group Lakshmidevi, Saibaba group Priya. Okay. అదేవిధంగా త్రిపుల్ ఆర్ ఎస్ఎల్ఎఫ్ ఇంకా మదర్ తెరీసా ఎల్ఎస్ ఇంకా బిందుశ్రీ, బిందుశ్రీ, శ్యామల, దుర్- దుర్గా భవన్ ఎస్ఎల్ఎఫ్ ఇంకా గాయత్రి, జయలక్ష్మి, జయలక్ష్మి, ధనలక్ష్మి. ప్రతి ముందర పర్లేదు రా. ఆ, రెడ్డప్ప, డైరెక్టర్ రెడ్డప్ప. లావణ్య, ఆ, రైట్.
పోయి తినేసి రండి. పోగురు.
గారు రూపేష్ నాయుడు రాయ్ గారు చట్నీ రండి అందరూ.
ఇక్కడ వచ్చి అందరూ
ఎంత దూరం వెళ్ళిందో
పాటలు.